విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిసలవుతూ పెడదారులకు అలవాటు పడుతున్నారని, వారిని సన్మార్గంలో పెట్టడమే NSUI లక్ష్యమని NSUI జాతీయ నాయకులు రాజీవ్ గాంధీ అన్నారు. మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా NSUI రాష్ట్ర ఉపాధ్యక్షులు బాలచంద్రుడు నాయక్ ఆధ్వర్యంలో మంగమూరు జంక్షన్ నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి విద్యార్థులను, ప్రజా సమస్యలను, విద్యార్థుల సమస్యలపై గళమెత్తకుండా ఉండేందుకు మత్తు పదార్థాలకు బానిసలను చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కూడా గత 5 ఏళ్లలో మత్తు పదార్థాలు విచ్చలవిడిగా పెరిగిపోయాయని చెప్పారు. NSUI మాత్రమే విద్యార్థులకు రక్షణగా నిలుస్తుందని, అందుకోసం కాంగ్రెస్ వెంట విద్యార్థులు నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో DCC అధ్యక్షులు ఎస్కే సైదా, నగర నాయకురాలు నాగలక్ష్మి, ఉద్దంటి మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాలచంద్రుడు నాయక్. నేను NSUI రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యాంటీ డ్రగ్స్ కార్యక్రమం మా NSUI all India NSUI national president Varun Chaudhary గారి ఆదేశాల మేరకు all India NSUI national secretary మా స్టేట్ ఇన్ఛార్జి రాజీవ్ గాంధీ గారి సలహాల మేరకు మా అధ్యక్షులు NSUI రాష్ట్ర అధ్యక్షులు నాగమజారి గారి సూచనతో ఈరోజు మా ఇన్ఛార్జి గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలుకు యాంటీ డ్రగ్స్ ర్యాలీ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలుకు విచ్చేయున్నారు.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దాకా చదువుకునే వయసులోనే మత్తు పదార్థాలకి, డ్రగ్స్లకి బానిసలై వాళ్ళ జీవితాలన్నీ నాశనం చేసుకున్న పరిస్థితి మనం చాలాసార్లు చూస్తూనే ఉన్నాము. మనం చూస్తూ ఉంటే గత 2-3-4 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా కూడా మన ఆంధ్రప్రదేశ్లో, ఇటు సౌత్ ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో ఈ డ్రగ్స్ ఎక్కువ వాడకంలో కావచ్చు, గంజాయి ఎక్కువ దొరకడంలో మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు మనం ఒక ఇప్పుడు చూస్తూనే ఉంటాం. సినిమా యాక్టర్లు కావచ్చు, లేదంటే ఆటోల్లోనో ఇలా ఆటోల్లో బస్సుల్లో గంజాయి తిప్పుతూ ఉన్నారని చెప్పి, కాలేజీల్లో హాస్టల్లో గంజాయి తర్వాత ఈ డ్రగ్స్ తీసుకుంటున్నారని చెప్పి విద్యార్థులు దీనివల్ల వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. కానీ దీనికి ఒక ఫుల్ స్టాప్ లేకుండా ఒక కామాలాగా వెళ్తూనే ఉంది. కానీ ప్రభుత్వం దీన్ని ఒక సరైన పద్ధతిలో ఒక కమిటీ లాంటిది వేసి ఈ డ్రగ్స్కి దూరంగా ఉంచే విధంగా విద్యార్థులకి కానీ లేదంటే అందులో అధ్యాపకులకి అందరికీ తగిన సూచనలు ఇచ్చి విద్యార్థులకు ఈ డ్రగ్స్ బానిసలు కాకుండా వాళ్ళ జీవితాలను కాపాడాలని చెప్పి మా ఎన్ఎస్ తరపున ప్రభుత్వానికి మేము కోరుతా ఉన్నాము. అలాగే విద్యార్థులకు కూడా మనకి విద్యార్థి తల్లిదండ్రులకు కూడా వాళ్ళ పిల్లలకి వాళ్ళ ఉన్న దానికంటే కష్టంకి తగ్గ ఫలితం లేకుండా వాళ్ళ ఈ డ్రగ్స్కి బానిస అయ్యి వాళ్ళ జీవితంలో సరైన దారిలో ఎంచుకోకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితులు జరుగుతూనే ఉన్నాయి. మేము విద్యార్థులు కావచ్చు, ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్కి ఒక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నాము. వారానికి కనీసం 1-2 క్లాసులు ఈ డ్రగ్స్ అవగాహన సదస్సుగా విద్యార్థులందరికీ ఈ డ్రగ్స్ అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని చెప్పి మా ఎన్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
Honorable DCC President Sheikh Salaji, our City President Nagalakshmi ji, SC Convener Udanti Mallikarjuna ji and Bodu Sadush ji. I would like to thank our senior leaders for supporting the program today. On behalf of NSUI, we are conducting an awareness program, anti-drug awareness program all over Andhra Pradesh. We have started it from Annamaya district and we completed in Guntur. Now today the program was organized in Ongole by our state vice president Balachandra Nayak ji. So today lots of youngsters, even teenagers and school kids are having easy access to the drugs. Lots of youngsters are spoiling their life, the family gets affected, the society gets affected. So in order to save the young generation from this drug addiction, we are carrying out this protest, we are carrying out this awareness program throughout Andhra Pradesh. In the past 10 years, the consumption of alcohol and drugs in our country has been constantly increasing. As per the data report, around 50% of the crimes are under the influence of drugs.
Both the Union BJP government and state TDP government is failed to control the drugs. On behalf of NSUI, we are requesting both Union BJP government and TDP government in the state to take necessary steps and preventive measures to control the drugs within the state. And we also request the government on behalf of NSUI to conduct a awareness program in every schools and colleges monthly once.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో గంజాయి మత్తులో యువత మరి ఈరోజు తూలుతూ ఉన్నటువంటి పరిస్థితి. మాదక ద్రవ్యాలు ఏ విధంగా రాష్ట్రానికి ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి సరఫరా అవుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మద్యాంధ్రప్రదేశ్గా మారిపోయిందో, గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందో, అలాగే డ్రగ్స్కి కేంద్రంగా ఉందో మనం చూసాం. అనేక చోట్ల అనేక మంది విద్యార్థులు మరి ఏ విధంగా ఈ మద్యానికి, ఈ డ్రగ్స్కి, గంజాయికి బానిసలుగా మారి ఏ విధంగా వాళ్ళ చదువులు స్వస్తి చెప్తా ఉన్నారో, మరోపక్క బెట్టింగులతోటి విద్యార్థులు ఏ విధంగా వాళ్ళ జీవితాలని సర్వనాశనం చేసుకుంటూ ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులని ఏ విధంగా మరి గర్భశోకం మిగులుస్తున్నారు.
కూడా ప్రతి విద్యా సంస్థల్లో 10th దగ్గర నుంచి ఇంటర్, డిగ్రీ, పీజీ వారికి కూడా ప్రతి వాళ్ళకు కూడా ప్రతి వారంలో ఒక రోజు డ్రగ్స్ తీసుకోవటం వల్ల కలిగే నష్టాలు, వాళ్ళ కుటుంబాలు నష్టపోయే విధానాలు మొత్తం కూడా స్టూడెంట్స్కి అవేర్నెస్గా చెప్పి తద్వారా డ్రగ్స్కు దూరం చేసి ఉజ్వల భవిష్యత్తున్న స్టూడెంట్ను భారతదేశానికి అందించే దిశగా పయనించాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ.